హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హైదరాబాద్ వాసులందరికీ హైఅలెర్ట్ ఈ ప్రాంతాల వారు బయటికి రాకండి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరవేసిన వారు అవుతారు. వివరాల్లోకి వెళ్ళిపోదాం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో కొద్ది రోజులుగా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇక సోమవారం నాడు సాయంత్రం హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం మొదలవడంతో వాహనదారులందరూ ఇబ్బంది పడుతున్నారు. నగరంలోని KPHB, Jubilee Hills, Krishnanagar, Banjara Hills, Kukatpally, Yousufguda, Ameerpet, Panjagutta, Lingampalli, Gachibowli, Madhapur తదితర ప్రాంతాల్లో భారీ వర్షం అయితే కురుస్తుంది. మరోవైపు రాష్ట్రంలో అల్పపీడన ప్రభావంతో ఈ నెల 29 వరకు కూడా భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే అంచనా వేసింది. వికారాబాద్, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట్, జోగులాంబ గద్వాల్ జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఇక రేపటి రోజున ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, జయశంకర్ భూపాలపల్లి, పెదపల్లి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో ఈదురుగాలతో కూడినటువంటి భారీ వర్షాలు పడతాయని తెలిపింది. ఆయా జిల్లాలన్నిటికీ కూడా ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ఇక అలాగే రానున్న 2 రోజుల పాటు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్ ఈ ప్రాంతాలన్నింటిలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు, ఈ వికారాబాద్, సంగారెడ్డి అటు ప్రాంతాలన్నింటిలో కూడా భారీ వర్షాలు కాదు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే పేర్కొంది. ఆయా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. సో ఖచ్చితంగా మీరు అత్యవసరమైన పరిస్థితుల్లో అయితేనే మీరైతే బయటికి వచ్చి పనులకైతే ఏదైనా అర్జెంటు పనులు ఉన్నట్లయితే అత్యవసర పరిస్థితుల్లో అయితే బయటికి రండి. లేదంటే కనుక ఈ భారీ వర్షాలకి రోడ్లన్నీ మునిగిపోతే ఆ కాలువలు, డ్రైనేజీలు, నల్లలు ఎక్కడున్నాయో తెలియదు కాబట్టి చాలా ప్రమాదాలకైతే గురయ్యే అవకాశం ఉంటుంది. సో అత్యవసర పరిస్థితులు అయితే కనుక బయటికి రండి, అది కూడా తగిన జాగ్రత్తలు తీసుకుని అయితే రండి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీరు చేసే లైక్ ద్వారా మీ ద్వారా మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది.